హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా పేరైతే యశస్వి. ఈరోజు నేను కంఫర్టబుల్గా ఉన్నవి చెప్తున్నాను. అవే జర్నీకి వెళ్ళేటప్పుడు, పక్కింటి వాళ్ళతో ఆడుకున్నప్పుడు, బంధువుల ఇంటికి వెళ్ళేటప్పుడు, ఫ్రెండ్స్తో ఆడుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. ఇప్పుడు ఏంటివో అది చెప్తాను. ముఖ్యంగా ఆడపిల్లల కోసం నేను చేస్తున్నాను ఈ వీడియో. అయితే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అని మనం నేర్చుకుంటున్నాం, చెప్పబోతున్నాను. ఇప్పుడు గుడ్ టచ్ చెప్తాను చూడండి. ఇది కూడా గుడ్ టచ్, ఇలా అనడం బ్యాడ్ టచ్. నెక్స్ట్ ఇక్కడ పట్టుకోవడం బ్యాడ్ టచ్, ఇక్కడ పట్టుకోవడం బ్యాడ్ టచ్, ఇక్కడ పట్టుకోవడం బ్యాడ్ టచ్, ఇక్కడ పట్టుకోవడం బ్యాడ్ టచ్. అన్నిటివి బ్యాడ్ టచ్, గుడ్ టచ్. ఇప్పుడు చెప్తున్నాను. గుడ్ టచ్ ఇది, బ్యాడ్ టచ్, గుడ్ టచ్. ఇంకా చూడండి, పేరెంట్స్ ఎవరైనా అన్నాళ్ళు కానీ, అక్క వాళ్ళు కానీ, మదర్ కానీ, ఫాదర్ కానీ ముట్టుకుంటే అది గుడ్ టచ్. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ముట్టుకుంటే బ్యాడ్ టచ్. వాళ్ళు ఎలా ఎలా ముట్టుకుంటే అది బ్యాడ్ టచ్ చెప్తున్నా. ఇక్కడ బ్యాడ్ టచ్, ఇక్కడ బ్యాడ్ టచ్, ఇలా బ్యాడ్ టచ్, ఇక్కడ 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 కూడా బ్యాడ్ టచ్. హాయ్, మనము బ్యాడ్ టచ్, ఇవన్నీ బ్యాడ్ టచ్. నెక్స్ట్ ఎవరైనా బయట ఉన్న వాళ్ళు ముట్టుకుంటే అవి అన్ని బ్యాడ్ టచ్. పేరెంట్స్ ముట్టుకుంటే గుడ్ టచ్. పేరెంట్స్ ముట్టుకోవడం ఇది గుడ్ టచ్, ఇది గుడ్ టచ్, ఇది గుడ్ టచ్, ఇక్కడ గుడ్ టచ్, ఎక్కడ గుడ్ టచ్, ఇక్కడ గుడ్ టచ్, ఇవన్నీ గుడ్ టచ్. పేరెంట్స్ ఎవరైనా ముట్టుకుంటే గర్ల్స్ని అవన్నీ గుడ్ టచ్. ఎవరన్నా బ్యాడ్ బాయ్స్ ముట్టుకుంటే bad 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 touch. Bye guys. మీకు బ్యాడ్ టచ్ లాగా అనిపిస్తే మీ ఫాదర్స్ అయినా మీ మదర్స్కైనా ఎవరైనా చెప్పచ్చు. మీ మదర్స్కి, ఫాదర్స్కైనా, మీ పేరెంట్స్లో ఎవరికైనా చెప్పచ్చు. ముఖ్యంగా ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. గర్ల్స్ కోసమే ఇలా చేస్తున్నాను. హాలిడేస్ వచ్చింది కదా, ఆడపిల్లలందరూ జాగ్రత్తగా ఉండండి. సరే గర్ల్స్, మీకు ఈ వీడియో నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ గైస్, ఇష్కి బాయ్.